పల్నాడు జిల్లా మాచర్ల మండలం నాగార్జున సాగర్ అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద అక్రమంగా తరలిస్తున్న నాలుగు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు విలువ చేసే గోవా మద్యంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గోవా నుంచి గుంటూరుకు అక్రమంగా పన్నెండు వందల ముప్పై ఆరు మద్యం ఫుల్ బాటిళ్లు, డెబ్బై రెండు బీర్ టిన్నులను అశోక్ లైలాండ్ వాహనంలో తరలిస్తూ ఉండగా దాడి చేసి పట్టుకున్న పోలీసులు మాచర్ల రూరల్ సీఐ నఫీజ్ బాషా మాట్లాడారు.
మొత్తం అక్రమ మద్యం సరఫరా చేసే దాని యొక్క ఖరీదు సుమారుగా నాలుగు లక్షల యాభై నాలుగు వేల రూపాయలు ఉంటుంది. మొత్తం బాటిల్స్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై ఆరు ఫుల్ బాటిల్స్, బీర్ టిన్స్ వచ్చేసి డెబ్బై రెండు బీర్ టిన్స్. వీటన్నిటి విలువ నాలుగు లక్షల యాభై వేలు సుమారుగా. వాళ్ళు గోవా నుంచి గుంటూరుకి తీసుకెళ్తున్నారని ప్రాథమికంగా గుర్తించాము. అది అంతా గోవా మందు. మాచర్ల రూరల్ సిఐని మాట్లాడుతున్నా. ఇవాళ ఉదయం మన నాగార్జున సాగర్ అంటే వీపీ సౌత్ పోలీస్ స్టేషన్ పరిధిలో చెక్ పోస్ట్ వద్ద యాజ్ యూజువల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. మా ఎస్ఐ గారు సిబ్బంది వెహికల్ చెకింగ్ చేసే క్రమంలో ఒక దోస్త్ గూడ్స్ క్యారియర్ దోస్త్ ఆటో ఒకటి చెక్ చేసే క్రమంలో కొంచెం అనుమానాస్పదంగా అనిపించింది. వాళ్ళు మొక్కజొన్న కండలు చుట్టూ లోడుకి వేసుకొని దానికి మధ్యలో గోవా మద్యం పెట్టుకొని అక్రమంగా లిక్కర్ సరఫరా చేస్తున్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. వాళ్ళల్లో ఒకతను గుంటూరుకు చెందిన వ్యక్తి, డ్రైవరు మన మాచర్లకు సంబంధించిన వ్యక్తి. వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని మొత్తం విచారిస్తే వాళ్ళు అంటున్నాము గోవా నుంచి గుంటూరుకు తీసుకొని వెళ్ళి అక్కడ అవసరమైన వాళ్ళకి అమ్ముకుంటా ఉంటామని చెప్పేసి దర్యాప్తులో ప్రాథమిక దర్యాప్తులో చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పన్నెండు వందల ముప్పై ఆరు ఫుల్ బాటిల్స్ మరియు డెబ్బై రెండు బీర్ టిన్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు దర్యాప్తు చేసి కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఇంకా దర్యాప్తులో ఇంకా ఏదైనా విషయాలు వెలుగులోకి వస్తే వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియపరిచేది ఏంటంటే, ఎవరైనా సరే అక్రమంగా చట్టానికి వ్యతిరేకంగా బియ్యం కానీ, లిక్కర్ కానీ, ఇంకోటి ఏదైనా మైనింగ్ కానీ ఏదో ఎటువంటి సరఫరా చేసినా చెక్ పోస్ట్లో మనకు వీపీ సౌత్ చెక్ పోస్ట్లో చెకింగ్ తరోగా జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.